స్లోగన్స్ చేస్తున్న వాళ్ళ మీద నువ్వు లాఠీ చార్జ్ చేస్తావు.
చేద్దాం.
రామారావు సార్, చాలా న్యాచురల్ గా రియలిస్టిక్ గా ఉండాలి.
అలాగే.
రెడీనా?
అలాగే.
Okay, sound, roll camera,
rolling sir,
action.
ఏంట్రా ఇంకా ఎక్కడ నిలబడ్డారు? వెళ్ళమంటే అర్థం కాదు. వెళ్ళండి. చెప్తే అర్థం కాదు. వెళ్ళండి.
రామారావు, రామారావు,
వెళ్ళండి.
Cut it!
Prakash Rao, ఆపు. కదలండి. వెళ్ళండి ఇక్కడి నుంచి. వదలండి. వెళ్ళండి.
కట్టు కట్టు కట్టన్నారయ్యా.
కట్ట కొట్టు అన్నట్టుంది.
మరీ అంత ఇన్వాల్వ్మెంట్ ఏమిటో, పీపుల్ వాతలు తేలిపోతేను.
బ్రదరు, నిన్ను మర్డర్ సీన్ చేయమంటే నిజంగా మర్డర్ చేసేట్టున్నావు.